హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను motton curry అయితే రెడీ చేస్తున్నాను. ఎంత టేస్టీగా ఎమ్మీగా ఉండే motton curry ఎలా రెడీ చేయాలో చూద్దామా? నేను అరకిలో మటన్కి ఒక 5 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, మీడియం సైజు. పెద్దవి అయితే ఒక 3 అయితే సరిపోతాయి. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి నేనైతే ఒక 5 ఆనియన్స్ అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఒక అరగంట ముందైతే మసాలాలు పట్టించి పక్కన ఉంచాను మటన్కి. ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టి ఉంచాను అనమాట ఒక అరగంట ముందు. ఆ తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాం కదండి. కుక్కర్ అయితే పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని చెక్క, లవంగం, యాలక్కాయ వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉల్లిపాయలు మగ్గడానికి సాల్ట్ అయితే వేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చాను. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక 5 అయితే సరిపోతాయి, చిన్న చిన్నవి. పెద్దవి అయితే ఒక 3 అయితే సరిపోతాయి అన్నమాట. ఎవరి స్పైసీ తగ్గట్టుగా వాళ్ళకి. ఇందులో నేను స్పైసెస్ పెద్దగా ఏమీ వేయట్లేదు, అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇందులో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకుని వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అప్పటికప్పుడు దంచుకుని వేసుకోండి. నిల్వదైతే కొంచెం టేస్ట్ మారుతుంది. అందుకనే నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే దంచుకునే వేసుకుంటాను. వేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇంకింతేనండి మసాలాలు, ఇంకెక్కువ ఏమైతే వెయ్యను. వేసి ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి motton, అదైతే వేసేసుకుంటున్నాను. అది కూడా వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచాలి. ఇలా ఉంచితే మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు motton అన్నది టేస్టీగా ఉంటుంది. చూడండి, మటన్లో వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా. అందులో మనం స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎంత స్పైసీ తింటామో అంత స్పైసీగా మనం కారం అన్నది యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇదిగో చూడండి, ఆయిల్ అయితే బాగా వస్తుంది కదా, బాగా మగ్గుతుంది అన్నమాట. ఇలా మగ్గనిస్తేనే మనకి కర్రీ అన్నది టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో కాచిన వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని విజిల్ అయితే పెట్టేస్తున్నాను. విజిల్ ఒక 6 విజిల్స్ అయితే రానిచ్చానండి. రానిచ్చి ఆపేసాను. ఆపేసిన తర్వాత ఇదిగోండి, ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇదిగోండి, motton అయితే ఎలా రెడీ అయ్యింది. ఇంకా వీటిల్లో మనం మసాలా ఏమి వేయక్కర్లేదు కదా, అన్నీ వేసేసి ఉంచాం కాబట్టి ఈ మసాలాలు సరిపోతుంది. అంతేనండి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. మనకి కర్రీ గ్రేవీగానే ఉంది. ఎందుకంటే జీలకర్ర పౌడరు అలాగే ధనియాల పౌడర్ వేసాం కదా. మన గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకుని మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉండగా నేనైతే కర్రీ గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఎంతో టేస్టీ యమ్మీగా ఉండే motton curry ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.